హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగిన ఒక పట్టాపిల్ల అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మెట్టవాటానికి సంబంధించిన పిల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. దీని కలర్ విషయానికి వచ్చేసరికి నల్ల మైల, హైటు ప్రజెంట్ అయితే హైటు ఇరవై అండి, వెయిట్ రెండు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఆరు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పట్టాపిల్ల అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు, బాగుంది చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే మెట్టవాటానికి సంబంధించిన ఐదు చిక్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ఏజ్ వచ్చేసరికి రెండు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇవైతే టోటల్గా ఐదు ఉన్నాయండి, ఐదు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే మెట్టవాటం బ్రీడ్కి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఒక్కొక్క చిక్కు వచ్చేసరికి ఈచ్ వన్ ఆరు వందల రూపాయలు. ఈచ్ వన్ చిక్కు వచ్చేసి సిక్స్ హండ్రెడ్. టోటల్గా అయితే ఐదు పిల్లలు ఉన్నాయి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే ఈ పిల్లలైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, డిస్కౌంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.